So hi friends అందరికీ, ఇక మన అయితే నైట్ వర్షం పడి ఒక అయితే గొర్రె పిల్ల చనిపోయింది. చిన్నపిల్ల పాలు చీకేది. మస్తు ఇది వర్షం పడడం వల్ల గొర్రెలు బెదిరేసరికి ఉరిమేసరికి గొర్రెలు బెదిరి గొర్రె పిల్లని అయితే తొక్కి చనిపోయింది. ఆడపిల్ల అయితే గొర్రె పిల్ల చనిపోయింది. నైట్ మేము తెల్ల రూమ్లో అయితే మెరుసులు కొంచెం ఒకసారి ఇక గొర్రె పిల్ల అయితే చనిపోయింది. పొద్దున్న లేచి చూసేసరికి అయితే చనిపోయి ఉన్నది గొర్రె పిల్ల. గొర్రె బెదిరి అయితే మొత్తం ఏం లేకుండా తొక్కినాయి, తొక్కితే అంత చనిపోయింది చిన్న పిల్ల. సో హై ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Naveen Yadav. ఇవాళ అయితే మనం అయితే గొర్రెల కాడికి పోతున్నాం చాలా రోజుల తర్వాత. నిన్న నైట్ అయితే వర్షం పడ్డది. వర్షం పడ్డ రోజు అయితే ఎట్లా ఇబ్బంది పెట్టినా, ఎట్లా చేసి ఎట్లా ఉరికిస్తానే మనని, ఏడ నీళ్ళు తాగితే ఏడ మెత్తే అనేది చూపిస్తా. వర్షం అయితే లైట్ లైట్గా పడ్డది, బాగా వాళ్ళే పడ్డానికి అయితే ఈ సొప్ప పొల్లు ఈ మొక్కజొన్న చేనులు అయితే ఖరాబ్ అవుతాయి. ఇప్పుడు మేము కోసిన సొప్పలు అయితే ఖరాబ్ అయినట్టే. చూద్దాం మరి ఎట్లా ఉరికితే ఎట్లా మెత్తాయి అనేది అయితే. మనం అయితే ఇప్పుడు గొర్రె పిల్లలు అయితే వేసుకొని పోతాను. ప్రజెంట్ అయితే పోతాను, ఇక మన మామయ్య నా ఇడ్చుకొని అయితే పోతాను. పోయి అట్లా మేపుకోవాలి. అలా ఎట్లుంటుందో పరిస్థితి మన అయితే. హై గొర్రెలు అయితే ఉరుకుతాను, ఇప్పుడే స్టార్ట్ చేసిన ఉరుకుడు. ఇక తర్వాత ఎట్లా ఉరికితే ఇలా ఎంత నరకం చూస్తుందో ఏందో. హాయ్ ఇవాళనైతే చల్ల పడుతుంది మనకి. ఇలా మరి వర్షం వస్తుందా, మన వాళ్ళు ఎవ్వరు లేరు. ఇవాళ బాబాయ్ నేనే ఉన్నాం. మరి ఇలా మక్కలు సాపి ఎత్తాయి అనిపిస్తుంది. మరి అలా ఇలా కింద పోకుండా అయితే లేదు, చల్లగా వస్తుంది. మరి వాన వచ్చాయంటే మాత్రం ఇక ఇంకా నరకం చూస్తాం. ఇప్పటికే అవపడతానే సుక్కలు అంటే ఇంకా అవుతుంది. ఇక పోతాను ఇక అట్లా పడి సొప్పలు దమ్ మేపాలి. మరి అలా మేస్తాయా మరి ఉరికిస్తాయా అలా ఏ వాళ్ళు ఏం చేస్తాయా అని చూడాలి. ఇక గొర్రెలకైతే గడ్డి లేక వానాకాలం వేసిన కొయ్యకాలు బుక్కుతాను ఇక గొర్రె. ఇక ఇట్లా అవి మంచిగా బుక్కుతాను ఇవి అయితే గొర్రెని. గడ్డి లేదు, సొప్పలు వాన పడి అంత ఇబ్బంది అయ్యి ఇట్లా తింటాను ఇక గొర్రెని. మన గొర్రెలు అయితే ఇక సొప్ప పొల్లు గూళ్ళు వేసిన దాంట్లోనైతే తింటాను. ఇప్పటికైతే ప్రజెంట్ ఆగినాయి. వర్రాక ఉరికిచ్చి ఉరికిచ్చినాయి. అందుకే ఇలా కొట్టుకొస్తే ఇలా కొద్దిగా చల్లవాడి మేస్తాను. అక్కడ రెండు గూళ్ళు ఉంటే ఆ గుళ్ళలో మంచిగా మేస్తాను. వర్షం పడి దానినైతే చినుకులకు అంత ఖరాబ్ కాకుండా ఉండేసరికి దానిని మేస్తాను. ఇదంతా మొత్తం నల్లగా అయింది సొప్ప అంతా. గొర్రెలు చక్కగా తినలేకపోతాను, నల్లవాడి అంత ఇబ్బంది అవుతాయి వాటికి. అంత చేదు వచ్చినట్టయినా అంత నల్లగా ఉండి తింటలేవు. ఈ గుళ్ళు అయినా ఆ గుళ్ళు అయినా తప్పించి మరో కాడ అయితే తింటనే లేవు.
ఇక మన గొర్రెలకైతే నీళ్లు లేక అయితే ఎంత అల్లడిస్తానే చూడు, ఇంత కష్టం ఉన్నది మాకు గొర్రెలతోనైతే. అమ్మ ఒక్కొక్కడు అయితే అమ్ముకుంటే పదివేలు వస్తాయి, ఇరవై వేలు వస్తాయి అంటారు, కానీ ఈ కట్టం అయితే ఎవ్వరికి తెలియనే తెలియదు. మీకేంద్ర అమ్మ ఒక్కటి అమ్మితే ఇరవై పదివేలు వస్తాయి, పది మంచిగా మీకేం దొరలు అంటారు, కానీ ఈ కట్టం అయితే చూడరు ఎవరు. పొద్దుంచాలి ఇంతవరకు ఇంత ఊకున్నాం అన్న సుత లేదు. వయసు మురికి నీళ్ళు కూడా తాగుతానే గొర్రె. ఇక మన గొర్రెలకు అయితే ఇప్పుడు నీళ్ళు నీళ్ళు దొరికినాయి. వాన వాన నీళ్ళు అయితే లైట్గా మడిగట్లుంటే ఇంత కరెంటు వేసినాం. ఆ నీళ్ళు ఈ నీళ్ళు అయితే నన్ను తాగుతానే గొర్రు. ఇందాక మూడు అవుతాను టైము, ఇప్పటికైనా ఇప్పుడే నీళ్ళు తాగినాయి. పొద్దుంచాలి అసలు నీళ్ళు దొరుకుతలేవు, ఏం దొరుకుతలేవు. మరి గోస పడతాను వీటితోని. మస్తు అంటే మస్తు ఇబ్బంది అవుతుంది గొర్రెతోని, నీళ్ళు కష్టం. కాలువలు లేవా కుంటలు లేవా ఏం లేకుండా ఇంత కష్టం అవుతుంది. ఇక దుక్కిలైనా నీళ్ళు ఉంటే నీళ్ళు అయితే తాగుతాను ఈ గొర్రె. హాయ్ హాయ్. ఇక నీళ్ళు అయితే తాగినాయి, సొప్పలను అయితే మేస్తానే మంచిగా గుర్రాన్ని. ఎక్కడేం దొరుకుతలేదు పాడై మాకు వరిగోస అవుతుంది. హాయ్ హాయ్ హో నీ ఆగుడు లేదు ఏం లేదు, ఒక్కటే ఉరక ఉరుకుడే ఉరుకుడు. మళ్ళీ వచ్చినాయి ఇక నీళ్ళు. నీళ్ళు నీళ్ళు అయితే తాగినాయి మంచిగా గొర్రు. సొప్పలను అయితే తింటాయి. వర్షం పడ్డందుకైనా కొద్దిగా మంచిగా నాకు తీరుగానే తింటాను. వర్షం పడ్డది అంటే లైట్ లైట్గా తుప్పురు పడ్డది. తుప్పురు పడితే ఏమైనా సొప్ప ఖరాబ్ అవుతుంది అనుకున్నా కానీ మంచిగా తీరు అంటే బాగా ఖరాబ్ కాలే, నార్మల్గా ఖరాబ్ అయింది. ఆయ్ ఇరవై శాతం ఖరాబ్ అయింది, మిగతా ఎనభై శాతం మంచిగానే ఉన్నది. మంచిగా మేస్తానే గుర్రాన్ని. ఆయ్ ఇవాళ రాక నీళ్ళ కోసానికి అయితే నరకం నుంచి ఉరికి ఉరికి సగం అయినా. మన గొర్రెలకైతే కొంచెం పచ్చాసర అయితే దొరికింది. పచ్చాసర అనేది కొద్దిగా తింటానే. ఆయ్ ఆయ్ ఎందుకంటే ఇది ఎన్నడో కోసిన సొప్పలు అయితే కొంచెం ముక్కు పొలాలను గరకైతున్నది. సొప్ప పొలుగు తింటున్నది, మంచిగా తింటాను ఇవాళ. ఆయ్ ఇట్లా దగ్గర మరేసుకోవాలి, దగ్గర మరైతేనే ఉన్నాయి లేని అంత ఏం లేకుండా తింటే. ఇక నువ్వు ఇచ్చిపెట్టే అంటే అది ఒక్కటే రాజ్యం, ఇక పోడే పోడు, అది కడుపు నిండేది. ఆయ్ ఏం లేదు, అంటే దగ్గర మరైతేనే మంచిగా గుంపుగా మేస్తేనే అంత కడుపు నిండా మేస్తాయి. ఆయ్ మనం అయితే గొర్రెలను మంచిగా మేపినందుకు బగ్గ తిన్నాక గ్యారెలు చేసి అయినట్టు అటు మరి ఇది ఇటు ఉరుకుతాను, ఇటు మరి అయితే అటు ఉరుకుతాను. అక్కడ ఉన్నాయి మంచిగా మేయక అటు ఇటు ఒక్కటే ఉరుకుడు. ఈ మాయ కాదు ఆ మళ్ళీ ఉరుకుతాను, ఆ మళ్ళీ కాబట్టి ఇటు ఉరుకుతాను. మంచిగా బొబ్బరి పూలు అయితే బుక్తాను గుర్రాన్ని. ఆయ్ మంచిగా కుప్ప పోతే మంచిగా అన్ని బుక్తాను ఏం లేకుండా. హై ఇక మన అయితే మంచిగా మేస్తాను. సొప్పలు వేరే సొప్పలకు వచ్చినట్టు వేరే మొఖాన్ని వచ్చినాం. అక్కడ నీళ్ళు అయినా ఇలా అమరా తినేసి పెట్టినాయి అక్క. చల్లబడ్డానికైనా మంచిగా దాని ఒక దమ్ము గట్టిగా తిన్నాయి. ఆడికి ఇడికి మేస్తానే మస్తు. హాయ్ నాలుగు అవుతుంది. ఇలా వచ్చిన ఇక మేపుకొని ఆరు గంటల వరకు పోతే ఇక పని నడిచిపోతుంది. ఇలా హాయ్ ఇవాళ ఎండ అయితే దంచేసి పెట్టింది. ఒక రెండు ఒకటి గంటల నుండి స్టార్ట్ అయింది ఎండ. కొట్టుడే కొట్టుడు కొట్టుడే కొట్టుడు ఇవాళ ఎండ అయితే. గొర్రెలు అయితే ఇప్పుడు మన నీళ్ళకైతే పోతున్నాయి. ఐదు అవుతుంది టైము, అయినా ఎండ అయితే తగ్గలే. ఎండ దంచేసి పెడుతుంది, నెక్స్ట్ లెవెల్గా చంపేసి పెడుతుంది ఎండ మాత్రం ఇప్పుడైతే. గొర్రెలు అయితే ఇగో నీళ్ళు తాగుతున్నాయి మంచిగా అన్ని. సాయంత్రం పూట ఐదు గంటలకు ఇవి పచ్చకున్న పచ్చగున్న కాడ అయితే నీళ్ళు తాగుతాయి గుర్రాన్ని.